BR Newsకి స్వాగతం. ఎన్నికల అనంతరం అధికారంలోకి వచ్చిన టీడీపీ కూటమి నాయకులు పల్నాడు జిల్లాలో పలు గ్రామాల్లో దళిత, బహుజన, ముస్లిం మైనార్టీల వైసీపీ నాయకులపై, సానుభూతి పరులపై కొనసాగిస్తున్న హింసా దౌర్జన్యాలపై మౌనం విడతా బాధిత ప్రజలకు రక్షణ కల్పించాలని ప్రభుత్వం, పోలీసులు, ఉన్నతాధికారులు చర్య తీసుకోవాలని కుల నిర్మూలన పోరాట సమితి ఉమ్మడి గుంటూరు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నర్సరావుపేట కలెక్టర్ కార్యాలయం నందు ధర్నా కార్యక్రమం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమానికి కార్యదర్శి కర్రీ నాగేశ్వరరావు అధ్యక్షత వహించారు. ఆయన మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగం శాసనాలను తుంగనలో త్రొక్కి తమ సొంత రాజ్యాంగాన్ని ప్రజలపై అమలు చేస్తున్నారని అన్నారు.
వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘ ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘ.
నీవు కదనమై కదలాలే చెల్లెలా, నీవు కదనమై కదలాలే చెల్లెలా, కీచకుల సీమలోన చెల్లెలా, నీవు అలజడి కదలాలి కదలిరా, అలజడి. మదమెక్కిన పశువుల్లో మనుషులు మెదిలే చోట, మనుషులు మెదిలే చోట, మనుషులు మెదిలే చోట, తల ఎత్తి నిలబడాలి.
మీద బండరాళ్ళు విసిరారు. మూగ జీవాలు ఏం చేశాయి? ఆ మూగ జీవాల మీద బండరాళ్ళు విసిరేసి చంపడానికి ప్రయత్నం చేశారు. అలాగే కొత్తపల్లిలో, అచ్చంపేట మండలం కొత్తపల్లిలో కూడా వాళ్ళకి రేషన్ ఇవ్వటం కానీ, తెలుగుదేశం గూండా దాడులకు వ్యతిరేకంగా, ముస్లింలపై తెలుగుదేశం గూండా దాడులకు వ్యతిరేకంగా, తెలుగుదేశం గూండా పాలనకు వ్యతిరేకంగా, శాసన ధిక్కారం చేస్తున్నటువంటి తెలుగుదేశం గూండాలకు వ్యతిరేకంగా, ఖబర్దార్ ఖబర్దార్ తెలుగుదేశం కూటమి గూండాలారా, ఖబర్దార్ ఖబర్దార్ తెలుగుదేశం కూటమి గూండాలారా, ప్రజలకు కలెక్టర్ వెంటనే పోరాడదాం తెలుగుదేశం గూండా పాలనకు వ్యతిరేకంగా. సార్వత్రిక ఎన్నికలు జరిగిన తర్వాత ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అతని అనుచర వర్గం ప్రమాణ స్వీకారం చేస్తా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ లాగా మేము దాడులు చేయమని, ప్రజల హక్కులను కాపాడుతామని, ప్రజలకు విధేయంగా ఉంటామని పాదాలకు నమస్కారం చేసి చెప్పారు. కానీ ఆ మరుక్షణమే పల్నాడు ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక గ్రామాలు, అచ్చంపేట మండలంలో కొత్తపల్లి, చింతపల్లి, కొండూరు, అలాగే వేల్పూరు, శావల్యాపురం మండలంలో వేల్పూరు, అలాగే బాపట్ల జిల్లాలో ఉన్నటువంటి కామేపల్లి, ఇంకా అనేక ప్రాంతాల్లో అనేక చోట్ల విపరీతమైన తొండపి, పిన్నెల్లి గ్రామాల్లో ముస్లింలను టార్గెట్ చేస్తా, ప్రధానంగా ముస్లింలు టార్గెట్గా ఇవాళ కన్నా లక్ష్మీనారాయణ, జీవి ఆంజనేయులు, అలాగే గొట్టిపాటి రవికుమార్, ఇంకా అనేక మంది వాళ్ళ నాయకత్వంలో ఇవాళ గ్రామాల్లో ఉన్నటువంటి పెత్తందారి శక్తులు దాడులు తెగబడతా ఉన్నారు. ఇవాళ పిన్నెల్లి, తొండపి గ్రామాల్లో ముస్లింలు ప్రాణాలు అరిచేతిలో పట్టుకొని ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియదు. కొన్ని వందల కుటుంబాలు ఖాళీ చేసి వెళ్ళాయి. పిన్నెల్లి గ్రామంలో 5 బరిగొడ్ల మీద మొత్తం రాళ్లేశారు. ఒక మూగ జీవాల మీద రాళ్లేసి చంపేటువంటి దుశ్చర్యలకు పాల్పడుతూ ఉన్నారు. ఇళ్ళు లూటీలు చేశారు, పెట్రోల్ బాంబులు దాడి చేశారు. అలాగే ఇవాళ రాత్రి తొండపిలో ఇద్దరు వ్యవసాయ కార్మికుల మీద దాడికి తెగబడ్డారు. అంటే ఈ విధంగా దాడులు చేసి మీరు గ్రామాల్లో ఉండడానికి వీలు లేదు, మీరు గ్రామాలు వదిలిపెట్టి పోవాలి అని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నారు. ఓ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఇదేనా నీ పరిపాలన? భారత రాజ్యాంగం పట్ల నీ గౌరవం, రాగద్వేషాలు లేకుండా పరిపాలన చేస్తానని, మా భయం కానీ పక్షపాతం కానీ లేకుండా పరిపాలన చేస్తానని మాట్లాడినావో చంద్రబాబు, ఇదేనా నీ పాలనకు నిదర్శనం? దాడులు చేయడమేనా? దళితుల మీద, ముస్లింల మీద, బీసీల మీద దాడులు చేసి గ్రామాలను శ్మశాన శాంతిగా మార్చడమేనా నీ పరిపాలన అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. అలాగే ఎస్పీ, కలెక్టర్లు కూడా ఇప్పటి వరకు గ్రామాలను తొంగి చూడటం లేదు. ఎందుకు? వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు మాట్లాడాడు, పోలీస్ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంట్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉన్నారు, వాళ్ళని మేము అధికారంలోకి వచ్చాక ఆటోలు కట్టిస్తామని. ఆటోలు కట్టించారా? కట్టడి చేశారా? ఓ ఎస్పీ, కలెక్టర్లు ఇవాళ గ్రామాలు సందర్శించకుండా ఇవాళ ప్రజలు ఎన్ని దాడులకు గురవుతున్నా, భయంతో ప్రాణాల చేతిలో పెట్టుకొని పారిపోతున్నా వాళ్ళకి రక్షణ కల్పించడంలో పూర్తిగా విఫలమయ్యారు. కేవలం గ్రామాల్లో ఒకరిద్దరు కానిస్టేబుల్ని పెట్టి వాళ్ళ చేత వాళ్ళకు అనుకూలమైనటువంటి రిపోర్ట్ తెచ్చుకొని బాధితుల మీద తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని అరెస్టులు చేసి జైలు పంపిస్తున్నారు. నిందితులు యథేచ్ఛగా రొమ్మిర్చుకొని గ్రామాలు తిరుగుతూ ఉంటే బాధితులు భయం భయంగా బతుకుతూ ఉన్నారు. వాళ్ళ భూములు లాక్కుంటున్నారు, వాళ్ళ పెన్షన్లు ఎత్తేస్తున్నారు. మీకు ఏమి ఇచ్చేది లేదు, మీరు అసలు ఉండడానికే లేదు, మీరు బ్రతకడానికే లేదని చెప్పేసి ఈరోజు హెచ్చరికలు చేస్తున్నటువంటి సందర్భాల్లో మేము భారత రాజ్యాంగ చట్టాలను గౌరవించే ఓ ఎస్పీ, కలెక్టర్, మీరు వెంటనే గ్రామాలు సందర్శించి బాధితులకు రక్షణ కల్పించాలి, వాళ్ళ శాంతి కమిటీలు వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. గ్రామాల్లో మీరు రక్షణ కల్పించలేకపోతే ప్రజలు తిరుగుబాటు చేస్తే ఆ తిరుగుబాటులో పారే రక్తానికి, ఆ శవాల గుట్టలకి మీరే బాధ్యత పడాల్సి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా పోలీస్ ఆఫీసర్లని, కలెక్టర్ని హెచ్చరిస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
జరుగుతున్న హింసను, పోరాడదాం, పోరాడదాం, ఎలక్షన్ తర్వాత జరుగుతున్న హింసకు వ్యతిరేకంగా పోరాడదాం, పోరాడదాం, ఎలక్షన్ తర్వాత జరుగుతున్న హింసకు వ్యతిరేకంగా కాపాడుకుందాం, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. కాపాడుకుందాం, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.